Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యోవేలు గ్రంథము 2వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. నేను సర్వజనుల మీద నా ఆత్మను కృమ్మరింతును అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. మీ కుమారులు కుమార్తెలు ప్రవచనములు చెప్పుతారు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనస్తులు దర్శనములు చూతురు అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నా ప్రియమైన జనులారా, దేవుని బిడ్డలారా, ఇది అంతపు దినములు, అంత్య దినములు కనుక దేవుడు అందరినీ ఏర్పరచుకొని తన ఆత్మను కృమ్మరించి ఉన్నాడు. ఆ దినములలో నేను పనివారి మీదను పని కత్తెల మీదను నా ఆత్మను కృమ్మరింతును. నా పరిచర్య చేయు వారిని అందరినీ కూడా నేను దర్శిస్తాను. నా రాకడ సమీపముగా ఉన్నది కనుక నా ఆత్మను అందరి మీద కుమ్మరిస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నిజ దేవుడు యేసుక్రీస్తు వారిని మనము విశ్వసించిన ఎడల ఆయన మనకు తన ఆత్మనిచ్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క భయంకరమైన మహాదినము రాకముందే సూర్యుడు తన తేజస్సును కోల్పోతాడు, చంద్రుడు రక్తవర్ణముగా మారుతాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని ఆత్మను పొందుకుంటారో వారు రక్షించబడతారు. దేవుడు పిలిచిన వారు మాత్రమే కనబడతారు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ మాత్రమే రక్షించబడతారు. సైతానును అనుసరించిన వారు, వాడి మార్గంలో ఉన్నవారు, లోకానుసారంగా పాపములో వ్యభిచారములో ఉన్నవారు ఏమాత్రము కూడా రక్షించబడరు. కనుక దేవుని రాకడ సమీపముగా ఉన్నది కనుక ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ కూడా రక్షించబడతారు. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నా ఆజ్ఞలను నీవు పాటించినట్లయితే నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు అని వాగ్దానము చేసి ఉన్నారు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు మనము తెలుసుకుంటాము ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా అని. ఇజ్రాయేలీయుల మధ్యనున్నవాడు ఈయనే యేసుక్రీస్తు మాత్రమే అని, యేసుక్రీస్తు మాత్రమే దేవుడని మనము తెలుసుకుంటాము. ఈయన తప్ప వేరొక దేవుడు లేడని మనము తెలుసుకునేటట్లుగా మన ఆత్మీయ నేత్రములు తెరుస్తాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని మార్గంలో ఉండి దేవుని ఆజ్ఞలను పాటించి ఉన్నారో వారేమాత్రము కూడా ఉగ్రతకు పాలు పొందరు. దేవుని నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారు. కనుక దేవుడు వాగ్దానము చేసి ఉన్నారు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందక యుందురు అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు. Amen. Praise Lord. Word of God, Joel chapter 2. And it shall come to pass afterwards that I will pour out of my spirit upon all flesh, and your sons and your daughters shall prophesy, your old men shall dream dreams, your young men shall see visions. Praise the Lord. Yea, even upon the bondmen and upon the handmaids in those days will I pour out of my spirit. Praise the Lord. Amen. The sun shall be changed to darkness and the moon to blood before the great and terrible day of Jehovah come. Praise the Lord. Amen. And it shall be that whosoever shall call upon the name of Jehovah shall be saved. Praise the Lord. And my people shall never be ashamed, and ye shall know that I am in the midst of Israel, and that I, Jehovah, am your God. I am I, there is none else. And my people shall never be ashamed. Praise the Lord. Amen.